ఇంట్లో ఈ 8 వస్తువులు ఉంచండి, ఇక డబ్బుకు కొరత ఉండదు. డబ్బు కావాలని అందరికీ ఉంటుంది. అందుకు కొన్ని వస్తువులు ఇంట్లో ఉండాలని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అవేంటో తెలుసుకుందాం. కష్టాలు అందరికీ ఉంటాయి. సమస్యలు లేని ఫ్యామిలీస్ అరుదు. అయితే చాలా కష్టాలకు కారణం మనం తీసుకునే నిర్ణయాలే. మన చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటే మనం సరైన నిర్ణయాలు తీసుకుంటాం. అదే చుట్టూ ఉన్న వాతావరణం చిరాకు తెప్పించేలా ఉంటే ఆ కోపంలో మనం తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటాం. ఫలితంగా కష్టాలు, కన్నీళ్లు మొదలవుతాయి. అందుకే వాస్తు శాస్త్ర నిపుణులు ప్రతి ఇంట్లో 8 వస్తువులు తప్పనిసరిగా ఉండాలంటున్నారు. అవి ఉన్న ఇంట్లో వారు సరైన నిర్ణయాలు తీసుకుంటూ ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతారని చెబుతున్నారు. ఆ వస్తువులు ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని లాగేసుకుని ఇంటికి ప్రశాంతతను తెస్తాయి. హిందూ పురాణాల ప్రకారం అత్యంత పవిత్రమైన చిహ్నం ఓంకారం. ఇది పాజిటివ్ ఎనర్జీని విపరీతంగా పెంచుతుంది. ఇది ఉన్న ఇళ్లలో వారికి అనారోగ్యాలు వచ్చే సందర్భాలు తక్కువంటున్నారు నిపుణులు. ఇంటి ఎంట్రన్స్ దగ్గర ఇలాంటి సింబల్ ఉండాలి, లేదా ఇంటి మధ్యలో ఉండాలి, లేదా ఏదైనా మూలన దీన్ని ఉంచాలి. శుభకార్యాల్లో తప్పనిసరిగా ఉండే పూర్ణ కుంభం ఇంట్లో కూడా ఉండాలి. దీనికి కుంభం రాగి, ఇత్తడి, వెండి, బంగారం దేనితో చేసినదైనా పర్వాలేదు. అశోక లేదా మామిడి ఆకులు, ఎరుపు రంగు తాడును ఈ కుంభానికి కట్టాలి. ఇది ఆరోగ్యాన్ని, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందట. ఇంట్లోని పూజ గదిలో దీన్ని ఉంచాలని చెబుతున్నారు. జపనీస్ ఫెంగ్ షుయ్, అది వాళ్ల వాస్తు శాస్త్రం ప్రకారం తాబేలు ఎంతో మంచిది. ఓ ప్లేటులో నీరు పోసి అందులో తాబేలు ప్రతిమను ఉంచితే ఆనందం, సంతోషం వెల్లివిరుస్తాయట. అయితే తాబేలు ఉత్తరం వైపు చూస్తున్నట్లుగా ఉంచాలి. అయితే కొంతమంది 2, 3 తాబేళ్లను ఉంచుతారు. అలా చేయకూడదు, ఒకటే ఉండాలి. 3 కాయలను ఎరుపు రంగు రిబ్బన్తో కట్టి ఉంచడాన్ని శుభ సంకేతంగా భావిస్తారు. ఇలా చేస్తే ధన ప్రవాహం వస్తుందని నమ్ముతున్నారు. దీన్ని పర్సులో ఉంచుకోవాలి లేదా ఇంటి ఫ్రంట్ డోర్ ముందు వేలాడదీయాలి. మహిళలు తమ అరచేతి అచ్చులను ఇంటి గేటు లేదా ఇంటి గోడకు బయట అంటించాలి. ఇందుకోసం వారు పసుపును అరచేతికి రాసుకుని దానితో ముద్రలు వేయాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాదట. అంతేకాదు, ముక్కోటి దేవతలకు ఆ ఇల్లు నచ్చుతుందట. చేపల్ని పెంచే ఇంట్లో అభివృద్ధి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. చేపల్లో కూడా గోల్డెన్ ఫిష్ ఉంటే అది ఇంట్లోని చాలా వాస్తు దోషాలను తొలగిస్తుందని చెబుతున్నారు. మీరు చేపల్ని పెంచలేకపోతే కనీసం చేప ఆకారంలోని చిహ్నాలనైనా ఇంటి ముందు లేదా ఇంటి లోపల ఉంచాలంటున్నారు. లేదంటే చేప ఫోటో అయినా ఇంట్లో ఉండాలంటున్నారు. ఎక్వేరియంలో రంగుల చేపల్ని పెంచుతూ ఉంటే ఇక సమస్యలే రావంటున్నారు. ఇంటి పెరట్లో వెదురు మొక్కల్ని పెంచినా లేదంటే చిన్నగా ఉండే వెదురు మొక్కలను ఇంట్లో పెంచినా ఆ ఇంట్లో ఎప్పుడూ సంతోషకర వాతావరణమే ఉంటుందట. బాంబూ ప్లాంట్స్ వల్ల అదృష్టం కలిసి వస్తుందని చెబుతున్నారు. ఇక అన్నింటికంటే ముఖ్యంగా గాలికి టంగ్ మని గంటల శబ్దం తెప్పించే విండ్ చిమ్స్ తప్పక ఉండాలని చెబుతున్నారు. వీటిలో హై క్వాలిటీ ఉన్నవి కొనుక్కోమంటున్నారు. అవైతే స్పష్టమైన ధ్వనిని ఇస్తూ ఆ సౌండ్ విన్నప్పుడల్లా మనసుకి హాయి కలిగిస్తాయని చెబుతున్నారు. దీన్ని ఇంటి బాల్కనీలో, వరండాలో లేదా మెయిన్ ఎంట్రన్స్ దగ్గర వేలాడదీయాలి. ఈ వీడియో గురించి పూర్తి సమాచారం మన ఛానల్లో ఉంది, చూడండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.